Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. గడిచిన రాత్రి దేవుడు మనల్ని సజీవ సంఖ్యలో కాచి కాపాడి మరుసటి దినములోనికి నడిపించారు అంటే మనం ఎంతైనా దేవుణ్ణి స్తుతించవలసిన వారం ఈ ఉదయకాలమందు. ఈ ఉదయకాలమందు దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండు విషయాలు మనం బైబిల్లో విషయాలు ధ్యానం చేద్దాము. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అనే వ్యక్తి మీకు ఆది కాండములో పరిచయం అవుతాడు. బైబిల్లో నేను అబ్రహాము దేవుడిని అని 20 సార్లు వ్రాయబడింది. నేను ఇస్సాకు దేవుణ్ణి అని 15 సార్లు, నేను యాకోబు దేవుడిని అనేది 24 సార్లు, ఇశ్రాయేలు దేవుణ్ణి అనేది 196 సార్లు. ఇశ్రాయేలు అన్న యాకోబు అన్న ఒక పేరే. యాకోబు పేరుతో 24 సార్లు, అతని పేరు మార్చుకున్న తర్వాత ఇశ్రాయేలు 196 సార్లు ఈ పేరు మనకు కనబడుతూ ఉంది. అయితే బైబిల్లో దానియేలు దేవుడని, దావీదు దేవుడని బైబిల్లో ఎక్కడా కూడా మనకు కనబడదు. నేను అబ్రహాము దేవుణ్ణి, నేను ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి. బైబిల్లో పితరులు ప్రార్థించినప్పుడు కూడా మోషే కానీ లేక ఏలియా కానీ వీళ్ళు ప్రార్థించేటప్పుడు అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా అంటూ ఉండేవాళ్ళు. చివరికి అది ఎలా అయిపోయిందంటే దేవుని ఇంటి పేరులాగా అయిపోయింది. ప్రియ దేవుని బిడలారా, వృద్ధాప్యమందు అబ్రహాముకు 100 సంవత్సరాలు వచ్చిన తర్వాత, శారాకు 90 సంవత్సరాలు వచ్చిన తర్వాత దేవుడు వారికి కుమారుడినిచ్చాడు, ఇస్సాకుని. వారు వృద్ధాప్యములో ఆ బిడ్డకు జన్మనిచ్చారు గనక ఇస్సాకు అంటే అర్థము నోటి నిండా నవ్వుండెను అని అర్థం. నోటి నిండా నవ్వు అంటే నిజంగా శారా నవ్వటమే కాదు, ఈ విషయం విన్నవారందరూ కూడా నవ్వుతారు. ఆయనకు 100 ఏళ్ళు ఏమిటి, నాకు 90 ఏళ్ళు ఏంటి, ఈ వయసులో మాకు సంతానం, మాకు నవ్వే, చూచేవారికి విన్నవారికి కూడా నవ్వే. నిజంగా మా జీవితాలలో దేవుడు నవ్వు కలగజేశాడు ఈ బిడ్డ ద్వారా. ప్రియ దేవుని బిడ్డలారా, నిరాశ బ్రతుకులలో ఉన్న వారి జీవితాలలో నిరుత్సాహంగా ఉన్నవారు, మా జీవితాలు మోడుబారిపోయాయి, ఇంకా ఆశలు లేవేమో అనుకున్న సమయంలో దేవుడు వారి జీవితంలో ఒక నవ్వును, ఒక ఆనందాన్ని, ఒక ఆశీర్వాదాన్ని కనబరిచారు. ఈ ఉదయము మన జీవితాలలో ఇక ఆశ లేదేమో, నిరాశే మా జీవితానికేమో అని అనుకున్న మన జీవితాల్లో కూడా దేవుడు నవ్వు కలగ చేయగలిగిన దేవుడు. ఏదైనా మనకు అసాధ్యాలు ఉంటాయి కానీ దేవునికి అసాధ్యాలు ఏమైనా ఉంటాయా? దేవునికి అసాధ్యమైనది, కష్టమైనది, ఇది జరగదు అనేది ఉండదు కదా. ఏదైనా ఎప్పుడైనా కానీ ఆయన చేయగలిగిన దేవుడు. ప్రియ దేవుని బిడలారా, మారాను అంటే చేదును మధురంగా మార్చగలిగిన దేవుడు, నీ దుఃఖమును సంతోషంగా మార్చగలిగిన దేవుడు, అలాగే నీ జీవితంలో నోటి నిండా జీవితం అంతా నవ్వు కలగజేసే దేవుడు. వారు వృద్ధాప్యంలో ఉన్నారు, నిజంగా దేవుడు వారి నోటి నిండా, వారి హృదయమంతా, వారి కుటుంబం అంతా సంతోషించేలాగా ఇస్సాకునిచ్చాడు. ఆ ఇస్సాకు కూడా నిజంగా చాలా విధేయుడు, తండ్రిలాగానే చక్కని ప్రార్థనాపరుడు, తండ్రి బాటలోనే నడిచాడు. తండ్రి ఏ విధంగానైతే బలిపీఠాలు కట్టాడో ఇస్సాకు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఒక బలిపీఠాన్ని కట్టాడు. కనుక ఈ ఉదయకాలమందు మీ జీవితాలలో దేవుడు గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని కలగచేస్తారని అందరూ కూడా ఆశతో, విశ్వాసంతో ఆయన వైపు చూస్తూ ఉండండి. మనకి అసాధ్యాలు ఉన్నాయి కానీ దేవునికి అసాధ్యమైంది జరగదు అనేది లేదు. ఏదైనా మీ జీవితంలో ఆయన చేయగలిగినటువంటి దేవుడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీ కొందనాలు. ఈ మంచి ఉదయకాలమును బట్టి మీకే ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపిస్తున్నాము. ఈ ఉదయకాలమందు ఇస్సాకు జీవితంలో ఏ విధంగా నాయన ఇస్సాకును బట్టి తల్లిదండ్రులకి ఆనందాన్ని కలగచేశారో, మా జీవితాలలో ఈ ఉదయకాలముందు ప్రార్థనలో ఏకీభవించిన వారి జీవితాలలో కూడా ఒక గొప్ప ఆనందాన్ని, గొప్ప సంతోషాన్ని మీరు కలగ చేయగలిగిన దేవుడు అని నమ్మి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డలు ఏ విషయంలో విచారముతో ఉన్నారో, నిరాశతో ఉన్నారో, నిస్పృహతో ఉన్నారో, ఏ విషయాల్లో ఎదురు చూస్తున్నారో ఆ విషయాల్లో వారికి గొప్ప ఆనందాన్ని మీరు కలగచేయండి. ఇస్సాకు మంచి ప్రార్థనాపరుడైనట్లుగా మేమందరము కూడా మంచి ప్రార్థనాపరులుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాము. ప్రత్యేకంగా ఈ ఉదయకాలం ముందు ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న వారి కుటుంబాలలో మీ ఆశీర్వాదముతో నింపి వారి కుటుంబాలలో ఇప్పుడే ఉదయకాలం ముందే ప్రతి నిరాశ నుంచి, ఏ విషయంలో నిరాశతో ఎదురు చూస్తున్నారు, ఇంకా జరగదేమో అన్నట్లుగా, ఆలస్యమైపోయింది అన్నట్లుగా, మా జీవితం అంతా మార అనగా చేదుతోనే ఉందనుకుంటున్నారేమో, మధురంగా మార్చగలిగిన దేవుడివి. వారి జీవితాన్ని మధురంగా మార్చండి, అనేకులకు దీవెనకరంగా ఉంచి వారు నవ్వేవారుగా, ఆనందించేవారుగా, వారు మాట్లాడినప్పుడు అనేకులకు ఆనందాన్ని కలిగే విధంగా వారి జీవితాల్ని మీరు చేయగలిగిన దేవుడు అని నమ్ముచున్నాం. కుటుంబంలో ఉన్న చిన్నలనేమి, పెద్దలనేమి, యవనస్తులనేమి, వృద్ధులనేమి అందరినీ ఆశీర్వదించండి. అందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. ఈ దినం ముఖ్యంగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన దినము జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ దీర్ఘాయుష్వంతులుగా చేస్తూ మీ మహిమార్థమైనటువంటి ఆశీర్వాదాలు వారి జీవితాలలో పెట్టి మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం అందరికీ, మీ అందరికీ కూడా శుభం కలుగునుగాక. ఆమేన్.